హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేస్తాననేది చూపించబోతున్నానండి, చూసేయండి. మేము ఇక్కడైతే కేంద్రం కాడే పాలు తెచ్చుకుంటామండి. మా ఊర్లో కేంద్రం ఉంటుంది. మాది పల్లెటూరు మూల ప్రతి ఒక్కరు కేంద్రం కాడ స్వచ్ఛమైన పాలు తీసిన పాలు తీసినట్టు కేంద్రం కాడ పోస్తారు. మేము ఆ కేంద్రం కాడ 5 రోజులకు ఒకసారి 2 లీటర్ల పాలు తెచ్చుకుంటాం. అందులో 1 లీటర్ పాలు మరక్కాసి పెరుగు తోడెడతాను. 1 లీటర్ పాలు బాగా మరక్కాసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టి మూత పెట్టి అలా ఉంచితే మార్నింగ్కి దలసరిగా మేగడ కడుతుందండి. ఆ మేగడ నేను బాక్స్లోకి స్టోర్ చేసుకుంటాను. 15 రోజులకు ఒకసారి ఇలా వెన్నపూస తీసుకుంటానండి. ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి ధర రాదు కదా, మనం కొని ఏదైనా వంటల్లో వేసుకోవాలంటే అయ్యే పని కాదు. ఎందుకంటే కేజీ 1000 రూపాయల నెయ్యి 800 కాడి నుంచి ఉంది. 1000 రూపాయల నుంచి 800 వరకు ఉంది. అందుకని నేనే ఇంట్లో నెయ్యి అనేది తయారు చేసుకుంటున్నాను. ఇది వరకు నెయ్యి తీసేదాన్ని కదండి. యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్క వంటకంలో నెయ్యి అనేది అవసరం అవుతుంది. ఇంకా కొని మనం వంటలు చేయాలంటే అది కుదిరే పని కాదులే అని ఇంకా నేనే వెన్నపూస తీసుకుని ఇలా నెయ్యి కాచుకుంటున్నాను. మాది పల్లెటూరు కాబట్టి కేంద్రం కాడ పాలు చాలా బాగుంటాయండి, చిక్కగా ఉంటాయి, మంచి పాలు పోస్తారు. పొదుపు కాడ పాలు తీసుకొచ్చి తీసుకొచ్చి కేంద్రం కాడ పోస్తారు. మేము ఆ కేంద్రం కాడ కొనుక్కుంటాం. ఇలా నెయ్యి అనేది అది కరుగుతున్నప్పుడు దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి గరిటెతోటి, లేదంటే అడుగున మాడు మాడు కింద వస్తుంది. సువాసన కోసం, స్మెల్ కోసం, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం కొంచెం కరివేపాకు వేసుకుని కాసుకోవాలి. ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే కరివేపాకు వేస్తాను, కొంతమంది మెంతులు కూడా వేసుకుంటారు. అలా దగ్గరుండి అలా కలుపుకుంటూ కాసుకుంటే నెయ్యి ఎంతో రుచికరమైన నెయ్యి రెడీ అవుతుందండి. మనం సొంతంగా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ధర రాదు కదా. ఈ నెయ్యి కాగుతూ ఉంటే మా ఇల్లంతా గుమగుమలతో నిండిపోయింది నెయ్యి స్మెల్లతోటి. నెయ్యి పూర్తిగా కాగిపోయిన తర్వాత ఇలా బాగా నొరొస్తుందండి. అదే మనకు ఆనమాలో ఏంటంటే నెయ్యి కాగిపోయింది అని ఆ నొరగ చూసి మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. ఆ నొరగ వచ్చినప్పుడు అలాగే గ్యాస్ అనేది అయిలో ఉంటే పొంగిపోతుందండి, చూసుకోండి.
చూసారా ఎంత బాగా కాగిందో ఎర్రగా నెయ్యి అనేది. ఇలా కాగితే టేస్ట్ అనేది బాగుంటుందండి. నెయ్యి చల్లారిన తర్వాత ఇలా వడగట్టుకునే దాంతో నెయ్యి శుభ్రంగా వడగట్టుకున్నానండి. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు నెయ్యి అనేది ఇంట్లో వాడుకోవడానికి మాత్రమేనండి, నేను ఎవరికి అమ్మను. అంటే అమ్ముకుంటారా అని కొంతమంది అడుగుతారు కదా, అమ్మనండి, ఇంట్లోకి మాత్రమే. ఎంతో కమ్మగా రుచిగా టేస్టీగా ఉండే హెల్త్కి ఆరోగ్యకరమైన నెయ్యి రెడీ అయిపోయిందండి. చూసిన వాళ్ళు వీడియో చూసి వెళ్ళిపోకుండా మా నెయ్యి కోసం ఒక లైక్ కొట్టండి.